Welcome to my channel. ఈరోజు నేను తయారు చేసే కర్రీ పొన్నగంటి ఆకు శనగపప్పు కర్రీ. కావాల్సిన పదార్థాలు: పొన్నగంటి ఆకు కూర, ఒకటి ఉల్లిగడ్డ, రెండు టమాటాలు, ఉప్పు తగినంత, కారం తగినంత, పసుపు కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, మసాలా ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూన్, 3 టేబుల్ స్పూన్ల శనగపప్పు శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి కర్రీ తయారు చేసుకునే గిన్నె పెట్టాను. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఉల్లిగడ్డలు ఫ్రై అయిన తర్వాత ఉల్లిగడ్డలు గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పొనగంటి ఆకును కట్ చేసుకున్న తర్వాత శుభ్రంగా 3-4 సార్లు కడగాలి. తర్వాత పొనగంటి ఆకును ఉడుకుతున్న ఆనియన్స్లో వేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలి. అవుతేనే ఆకులు మంచిగా ఉడుకుతాయి. బాగా మగ్గబెట్టాలి. సరే, అలా కలుపుకున్న తర్వాత మూత వేసి పెట్టుకోవాలి. మూతను ఒకసారి తెరిచి చూసి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వేయడం వల్ల కొద్దిగా మగ్గుతుంది. ఒకసారి కలపాలి. పులవాసన రాకుండా ఉంటుంది. బాగా ఉడకనివ్వాలి. ఉడికించిన తర్వాత, ఇలా ఉడకబెట్టిన తర్వాత పసుపు కొద్దిగా వేసుకోవాలి. పసుపు కూడా ఉడకనివ్వాలి. ఒకసారి కలపాలి. కలిపిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలపాలి. కలిపిన తర్వాత ఇలా ఉడికిన తర్వాత, ఇలా మగ్గిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలను కలుపుకోవాలి. కలిపిన తర్వాత బెంగళూరు టమాటాలు ఇవి కొద్దిగా టైం పడుతుంది ఉడకడానికి. నేను ఒక క్వశ్చన్ వేస్తాను. ఉడికిన తర్వాత శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పును కూడా బాగా కలుపుకోవాలి. క్వశ్చన్ వేస్తున్నాను, రెడీగా ఉండండి. ఒక ముళ్ళు ఒక ఆకు అన్నమాట. ముళ్ళు వచ్చి ఆకు మీద పడ్డ, ఆకు వచ్చి ముళ్ళు మీద పడ్డ ఆకుకే ప్రమాదం. ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి. అయిపోయే వరకు 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి.
కొద్దిగా వాటర్ వేసుకున్న తర్వాత, ఎక్కువ వాటర్ వేసుకోవద్దు, దానికి ఎంత సరిపోతుందో అంతే వాటర్ వేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసుకున్నాను, కలుపుకోవాలి. కొద్దిసేపు మగ్గనివ్వాలి. నేను వేసిన క్వశ్చన్కి ఆన్సర్కి ఎవరు తెలుసో కామెంట్ రూపంలో చెప్పండి. కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.